నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ప్రతి ఒక్క భారతీయుడు గర్వపడేలా, గతంలో కాశ్మీర్లోని మన భారతీయుల మీద, ముఖ్యంగా మన సోదరుల మీద జరిగిన దాడికి ఈరోజు మోడీ గారు తీర్చుకున్న బదులు మేమందరం కూడా చాలా గర్వంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. భారతదేశం శాంతి కాముక దేశమే, కానీ మా దేశస్తుల జోలికొస్తే దానికి మించి మేము సమాధానం ఇవ్వగలమని ఈరోజు ప్రపంచంలో భారతదేశం గురించి అందరూ ప్రతి ఒక్కరు గర్వపడేలా మోడీ గారి కార్యక్రమం చేశారు. ఏ సాధారణ పౌరులకి జోలికి వెళ్లకుండా ముఖ్యంగా మన భారతదేశ భారతీయుల మీద దండయాత్ర చేసిన ముష్కర్లు నిన్న మన సేనలు ముట్టుపెట్టడం మాత్రం ప్రతి ఒక్కరం కూడా ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నామండి. ఈ విధంగానే ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి అండగా నిల్చోవాలి. పాకిస్తాన్ చేస్తున్న ఈ కవ్వింపు చర్యలకి ఎట్టి పరిస్థితుల్లోని నోరు మూసుకునేది లేదు, ధీటుగా సమాధానం చెప్తామని ప్రతి ఒక్క జవాన్ తాలూకు కుటుంబానికి కూడా మేమందరం భారతీయులుగా తోడుండి అండగా ఉంటామని ఈ రోజు వాళ్ళు చేసిన దానికి మేమందరం కూడా సెల్యూట్ చేస్తున్నాం.